వస్తే రాజ్యాంగం మారుతుంది. బీజేపీ వచ్చేదేంది? బీజేపీ ఆల్రెడీ పదేళ్ల నుంచి ఉన్నది. ఈ దేశంలో టూ థర్డ్ మెజార్టీ కావాలని మీరు మాట్లాడుతున్నారు. మాకు ఆల్రెడీ టూ థర్డ్ రాష్ట్రాల ముఖ్యమంత్రులు మాకు ఉన్నారు ఆల్రెడీ. పదేళ్ల నుంచి రాజ్యాంగం మార్చలేదు కదా, మీరు కదా తప్పుడు పనులు చేసేది. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ షాబాను అనే కేసులో ఒక ముస్లిం మహిళ, ఇలా ముస్లిం సమాజం ఆలోచించాలి, ముస్లిం మత పెద్దలు ఆలోచించాలి. షాబాను అనే కేసులో సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. ముస్లిం మహిళలకు కూడా మనోవర్తి ఇవ్వడం న్యాయం, భర్త వదిలేసినటువంటి ఆడపిల్లకి మనోవర్తి ఇవ్వాలని సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇస్తే, ముస్లిం మహిళలకి సుప్రీంకోర్టు మనోవర్తి ఇవ్వమంటే ఆ జడ్జిమెంట్ని చించి బయట వారేసి ముస్లిం మహిళలకి మనోవర్తి అవసరం లేదని భారత రాజ్యాంగాన్ని సవరించింది ఎవరంటే రాజీవ్ గాంధీ, అప్పటి కాంగ్రెస్ ప్రధానమంత్రి. ఇలా ముస్లిం మహిళల్ని ఆలోచించమని అడుగుతున్నా నేను. మీ కష్టమైతే మీ త్రిపుల్ తలాక్ని ఎత్తేసింది భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. కానీ మీకు మెయింటెనెన్స్ ఇవ్వమని చెప్పి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇస్తే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ని కూడా బయటపడేసినటువంటి party Congress party. Congress party ఏ రోజు కూడా మైనార్టీల హక్కుల కోసం మాట్లాడుతుంది తప్ప ఏ రోజు కూడా చేయలేదు. సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ అనేటువంటి నినాదంతో ఖచ్చితంగా ఈ దేశంలో అన్ని వర్గాల ప్రజల్ని కాపాడుతూ వచ్చింది భారతీయ జనతా పార్టీ తప్ప ఇంకొకరు కాదు. అసలు రేవంత్ రెడ్డి గారు, భారత రాజ్యాంగానికి మొదటి సవరణ ఎప్పుడు జరిగిందో ఏమైనా తెలుసా? మీకు ఐడియా ఉందా? ఇందిరాగాంధీ గారు ఎన్నిసార్లు మార్చిందో మీకు యాదికుందా? జవహర్లాల్ నెహ్రూ గారి హయాంలో రాజ్యాంగం ఎన్నిసార్లు సవరించబడిందో ఐడియా ఉందా మీకు? మాట్లాడితే ఇందిరమ్మ రాజ్యం తెస్తాం. ఏం తెలుసు రేవంత్ రెడ్డి గారు మీకు? ఇందిరమ్మ రాజ్యంలో ఈ దేశంలో భారత రాజ్యాంగం పౌరులకు ఇచ్చిన అన్ని హక్కుల్ని రద్దు చేసి ఈ దేశంలో ఎమర్జెన్సీ తెచ్చి జర్నలిస్టుల ఆఫీసులలో పోలీసు వాళ్ళని కూర్చోబెట్టి ఏం వార్తలు రాయాలనేటువంటి డిక్టేషన్ ఇచ్చినటువంటి ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం రేవంత్ రెడ్డి గారు. జర్నలిస్ట్ మిత్రులు కూడా ఇలా ఆలోచించాలి. ఏదో జరుగుతా ఉంది, ఏదో జరుగుతా ఉంది, ఏం జరుగుతుంది? జరిగేది ఉంటే పదేళ్ల నుంచి ఎందుకు జరగలేదు? రాజ్యాంగం సవరిస్తామంటే పదేళ్ల నుంచి మమ్మల్ని ఆపింది ఎవరు? ఏం చేసినాం మేము? ఎస్, ఆర్టికల్ మూడు వందల డెబ్బైని రద్దు చేసినాం, చెప్పే చేసినాం కదా, పార్లమెంట్లో పెట్టే చెప్పి చేసినాం కదా. మేం చేసిన దాన్ని మీరు సుప్రీంకోర్టుకు పోయినరు, సుప్రీంకోర్టు కూడా ఎన్ఆర్సీ వేసింది కదా, ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేయడం సబబు అని చెప్పింది.